హాయ్ అండి, నేను మీ వరలక్ష్మిని, Vara Lakshmi Kitchen స్వాగతం. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నానండి. ఈ రోజు సింపుల్ గా స్వీట్ కార్న్ తో బజ్జీ చేసుకుందామండి. దాని గురించి అని 2 స్పూన్లు శనగపిండి తీసుకున్నానండి. ఇంకోండి, 2 స్పూన్లు శనగపిండి, 2 స్పూన్లు బియ్య పిండి, 1 స్పూను కార్న్ఫ్లవరు, అలాగే కొంచెం కరివేపాకు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని ఉల్లిపాయలు కూడా వేసుకోవాలండి. చూడండి ఇలాగా ఇంకోండి వేసేసుకున్నాం కదా. ఇప్పుడు తగినంత రుచికి సరిపడిన ఉప్పు వేసుకుందామండి. ఇంకోండి రుచికి సరిపడిన ఉప్పు వేస్తున్నాను. అలాగే ఒక అర చెంచా జీలకర్ర అండి. అలాగే ఒక చెంచా కారం అండి. ఒక చెంచాన్నర వేసుకుంటున్నామండి కారము. పచ్చిమిరపకాయలు అది వేయమండి. అలాగే ఒక చెంచా అల్లం పేస్ట్. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదండి. ఫస్ట్ ఈ మొత్తం ఈ పిండి ఇవి కలిసిలాగా ఇలా కలిపేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, కారము, సాల్ట్, అల్లం పేస్ట్ మొత్తం ముందు ఉల్లిపాయ ముక్కలు మొత్తం కలిపేసుకోవాలండి. ఇలాగా చూడండి, పిండి ఉల్లిపాయ ముక్కలు పట్టించేసుకున్నాం కదా ఇలాగా. ఇప్పుడు ఇందులో మనము చితక్కొట్టి గుడ్లు వేసుకుందామండి. దానికి కావాల్సిన 2 గుడ్లు తీసుకున్నాను నేను. ఇంకోండి గుడ్లు కూడా చితక్కొట్టేస్తున్నాను. ఇంకోండి వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్ కూడా మనం వేసేసుకుందాం అండి. రెండే రెండు నిమిషాలు కొంచెం బాయిల్ చేయాలండి స్వీట్ కార్న్. 2 నిమిషాలు నేను బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్ కూడా నేను ఇందులో వేసేస్తున్నానండి. ఇప్పుడు ఇందులో వేసేసుకున్నాం కదా, ఇది మొత్తము మనం ఇలాగ వాటర్ వేయకూడదండి, ఇంక ఇదే సరిపోతుంది. మనం ఎగ్ వేస్తాం కాబట్టి సరిపోద్ది. మొత్తము ఇలాగా చేత్తో కలిపేసుకోవాలి. మొత్తం మ్యాగ్నేట్ చేసేవాళ్ళండి ఇది మొత్తం ఇలాగా. ఇంకోండి చూడండి, మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఇది మొత్తం కలిపేసుకున్నాం కదండి, ఒక్క నిమ్మ చెక్క కూడా మనం పిండుకోవాలండి. ఇంకోండి నిమ్మ చెక్క కూడా పిండుతున్నాను. ఇంకోండి ఒక చెక్క వేసానండి నేను. వేసేసి ఇది కూడా మొత్తం ఇలాగా ఈ నిమ్మరసం కూడా కలిసిలాగే ఇలా కలిపేసుకోవాలండి. ఇంకోండి చూడండి, మొత్తం మనం ఇలా మ్యాగ్నేట్ చేసేవాలి. మొత్తం కలిసిపోయింది చూడండి. ఇప్పుడు మనం ఆయిల్లో వేసుకుందామండి. ఆల్రెడీ నేను పొయ్యి మీద కళాయి పెట్టి ఆయిల్ పెట్టానండి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఇది మనం వేసేసుకుందాం. ఇంకోండి నూనె వేడెక్కింది కదా, మనం ఇలాగా చిన్న చిన్న బజ్జీల్లాగా ఇలాగ వేసేసుకోవాలండి. చూడండి నూనె వేడెక్కింది కదా, ఇలా ఇంకోండి ఇటు ఏగిపోయాయి కదా, ఇప్పుడు మనము ఇలా తిప్పుకుందామండి. చూడండి, ఇలా అన్నీ ఇలా తిప్పేసుకోవాలి. 10 నిమిషాల్లో పిల్లలకి స్నాక్స్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఇలా చేసుకుంటే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. స్వీట్ కార్న్తో ఇలాగ ఎగ్గేసి చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలకి ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన వెంటనే పెట్టుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. డైజెషన్ కూడా తొందరగా అవుతుందండి ఇలా చేసుకుంటే. ఇంకోండి అయిపోయినాయి. ఇంక మనం ప్లేట్లోకి తీసేసుకుందామండి. చూడండి ఎంత బాగా వచ్చాయో చూడండి స్వీట్ కార్న్ బజ్జీ. ఇంకోండి ఇలాగే మనము అన్నీ తీసేసుకొని ప్లేట్లో వేసేసుకుందామండి. ఇలా చేసుకుంటే మాత్రం టేస్ట్ మాత్రం అదిరిపోద్దండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఇలా చేసి పెడితే. ఈ స్వీట్ కార్న్ బజ్జీ 10 నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటది. నేను ఎందుకు వేయలేదంటే పచ్చిమిరపకాయలు పిల్లలు అది తింటే ఇబ్బంది పడతారని నేను కారం వేసానండి, పచ్చిమిరపకాయలు వేయలేదు. పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు, పచ్చిమిరపకాయలు వేసుకున్న టేస్ట్ కూడా చాలా బాగుంటది. ఇంకోండి ఇంకా అయిపోయాయి. ఇలా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటాయండి. ఇంకోండి చూడండి స్వీట్ కార్న్ ఎలా కనబడుతుందో, ఇలా గిరిస్తుంటుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటదండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇలా చేసుకుంటే మాత్రం పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాకపోతే ఒకసారి ట్రై చేయండి.